పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. ఉద్యోగం చేయాలని లేదు. ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నాడు. ఉద్యోగాలు చేస్తే గొర్రెతోక బెత్తళ్లా జీవితం ఉంటుందని అసహ్యించుకున్నాడు. వ్యాపారం చేస్తే ఎత్తులకు ఎదగొచ్చని ఆశపడ్డాడు. పెట్టుబడి తండ్రిని అడిగాడు. ఐస్ క్రీం పార్లర్ పెట్టాడు. రెండు మూడు నెలలు బాగానే గడిచింది. తర్వాత సమస్యలు ప్రారంభమయ్యాయి. మూసేయాల్సి వచ్చింది. ఓడిపోయాననుకున్నాడు. తర్వాత క్లాత్ స్టోర్స్ పెట్టాడు. భారీ ఎత్తున పెట్టాడు. ప్రచారం కోసం హైదరాబాద్ నుంచి సినిమా హీరోయిన్ని ఆహ్వానించి ఆమె చేతనే ప్రారంభోత్సవం జరిపించాడు. ఏడాది తిరగకుండానే అప్పుల పాలైపోయాడు. వేరొకరికి క్లాత్ స్టోర్స్ అమ్మాల్సి వచ్చింది. కన్నీళ్ళొచ్చాయి అతనికి. మూడోసారి ముడిపడుతుందని ముచ్చటగా హోటల్ పెట్టాడు. ఆరు నెలలకే చేతులెత్తేశాడు. తండ్రి ముందు తలదించుకొని నిలబడ్డాడు. మళ్లీ వ్యాపారమే చేస్తావా అడిగాడు తండ్రి. వ్యాపారమే చేస్తాను, ఉద్యోగం చెయ్యను అన్నాడతను. కాకపోతే విజయరహస్యం తెలుసుకోవాలి, ఓటమి భరించలేకపోతున్నాను అన్నాడు. అయితే చక్రవర్తి అంకుల్ని కలువు, వెళ్ళు అన్నాడు తండ్రి. బయలుదేరాడు. పేరుకే చక్రవర్తి, కాని అంకుల్ సాదాసీదా మనిషి. పల్లెటూరులో ఉంటున్నాడు. అరవై ఏళ్ల పైబడి ఉంటుంది వయసు. పుస్తకాలు చదువుకుంటూ తాతలు కట్టిన పాత ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు. పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారట. భార్య ఈ మధ్యనే పోయిందని చెప్పాడు. వ్యాపారం చేస్తావు, విజయరహస్యం కావాలి, అంతేనా? నవ్వుతూ అడిగాడు అంకుల్. అంతే అన్నాడతను. రేపు నదిగట్టుకురా అన్నాడు అంకుల్. వచ్చాడతను. ఎండలో ఇద్దరూ ఇసుకలో నడవసాగారు. ఇసుకలో నడవటం ఇబ్బందిగా ఉంది. అయినా భరించాడతను. తరువాత నదిలోకి దిగారు. చల్లగా అనిపించి హాయనిపించింది. మోకాళ్ల లోతు వరకు నడిచారిద్దరు. ఇంకా నడవాలన్నాడు అంకుల్. మునిగిపోతాం అంకుల్ అన్నాడతను. మునిగిపోం పద. ఇద్దరూ నడవసాగారు. అంకుల్కి భయం లేదు. అతనికి చాలా భయంగా ఉంది. మెడలోతు నీళ్లలోకి దిగిపోయాడతను. ముందుకు మరో అడుగు వెయ్యాలంటే మునిగిపోతాడు. అనుమానం లేదు, వెయ్యలేదతను. నడు అంటూ అంకులతని జుట్టు పట్టుకుని ముందుకు తోశాడు. మునిగిపోయాడతను. మునిగిపోవటం కాదు, ముంచేస్తున్నాడు అంకుల్. ముఖాన్ని పైకెత్తనివ్వకుండా అదిమి పెడుతున్నాడు. ఊపిరి ఆడటం లేదు. గింజుకుంటున్నాడతను. ప్రాణాలు పోతున్నట్టనిపించింది. అప్పుడు పైకి లాగాడు. ఊపిరి తీసుకున్నాడతను. ప్రాణం లేచొచ్చింది. వెనక్కి తిరిగారిద్దరు. మోకాళ్ల లోతు దగ్గరగా వచ్చారు.
ఏంటంకుల్, నన్ను చంపేద్దామనుకున్నారా? అడిగాడతను. లేదు, నీకో రహస్యం చెబుదామనిపించి అలా చేశాను. నీళ్లలో నీకేమనిపించింది? అడిగాడు అంకుల్. ఊపిరి తీసుకోవాలి, గాలి కావాలి, బతికి బట్టకట్టాలనిపించింది. విజయం కావాలంటే ఇంతకింత కష్టపడాలి, ప్రాణాలు పణం పెట్టాలి. నీళ్లలో ప్రాణవాయువు కోసం ఎంతగా గింజుకున్నావో అలాగే ప్రాణవాయువు కంటే ఎక్కువైన విజయం కోసం ప్రతి క్షణం నిన్ను నువ్వు కష్టపెట్టుకోవాలి. అదే విజయరహస్యం అన్నాడు అంకుల్. అతను నవ్వుతూ దోసిట నీళ్లు తీసి విసిరాడు. చుక్క చుక్కన ఇంద్రధనస్సు విరిసిందప్పుడు.